పన్నెండు అవుతుంది గీటాన్ని వెళ్ళిపోయారు అయింది ఏం చేయమంటే ఆయన లేక ఒక బాధ అయితే వీటి పెళ్లి చేయలేక ఇంకొక బాధ ఏం చేయమంటావు పరిస్థితి సాయబాబు అంటాడు అన్నం పెట్టమంటాడు అంటాడు వస్తే నాకు కొంచెం బాధ్యత కానీ సంబంధాలు దొరుకుతలే వీటితో బాధ అయిపోయింది ఎవరిని చూపించినా వద్దంటాడు అరే గిన్ని రోజుల నుంచి ఏం చేస్తున్నాడా చెప్పొద్దా మరి ఒక మాట మరి ఏం చేయమంటావో చెప్పే మరి నువ్వే నాకు తెలిసిన మ్యారేజ్ బ్యూరో ఉంది తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో అక్కడ సాయిబాబా గారు అని ఉంటారు చాలా మంచి సంబంధాలు చూస్తున్నాడు ఎటువంటి వాళ్ళకైనా అని మంచి సంబంధాలు గురించి పెళ్లి చేస్తున్నాడు ఆయన తెలిసిన వాళ్ళు కూడా ఎన్ఆర్ఐ సంబంధాలు చేసుకుని పోయి సెటిల్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు నీకు ఎందుకక్క దానికి బాధపడుతున్నావు నాడు నేను తెలుసుకోవతా ఏ ఆగాకే నేను ఒకసారి ఆన్లైన్లో చూస్తాను అవునే అక్క ఈ అక్క చెప్పింది నిజమే ఆన్లైన్లో లో తెలుగు రేఖ మ్యారేజ్ గురించి రేటింగ్ మంచిగా ఉంది అక్క చూడు చూడు నువ్వు కూడా చూడు గురించి అరే ఏంది చూసేది అదే చూడాలే చూడ నడు నడు చూడే చూసేది ఆయన మా కదిలే కూడా మస్తు మందికి పెళ్ళి చేశారంటే గారు ప్రకారం కూడా విన్నాము నమస్తే సార్ మీ తెలుగు రేఖ మ్యారేజ్ బ్యూరో గురించి నేను చాలా విన్నాను మీరు చాలా సంబంధాలు చూసి పెళ్లి చేసిందని తెలుసుకున్నాను నాకు పూర్తిగా తెలుసు మీ బ్యూరో గురించి అందుకే ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ అబ్బాయికి పెళ్లి కాక ఎన్నో రోజుల నుంచి బాధపడుతుంది నాతోటి అంటే నేను మీ దగ్గర తీసుకొచ్చిన సరిగా మీద పెద్ద మీరే సంబంధం గురించి చాలా సార్ నమస్తే సార్ మా కొడుకు వీడికి జా ఇరవై లక్షల ప్యాకేజ్ ఉంది మాకు ఊర్లో ఉన్నాయి ఇల్లు అన్ని ఉన్నాయి కానీ వీడికి చేసే బాధ్యత ఖచ్చితంగా మంచి కోడల్ని తీసుకురండి తీసుకొస్తా మీ పెళ్లి బాధపడుతున్నారా అయితే వెంటనే సంప్రదించండి తెలుగు రేఖ ఇక్కడ అన్ని క్యాష్ ల వాళ్ళకు అలాగే ఆంధ్ర తెలంగాణ ఎక్కడైనా తెలుగు వారు ఎక్కడున్నా ఎన్ఆర్ఐ సంబంధాలు బిజినెస్ సాఫ్ట్వేర్ అలాగే రెండో పెళ్లి సంబంధాలకైనా పిల్లలు ఉన్నా లేకపోయినా అంతేకాకుండా నలభై సంవత్సరాల పైబడిన వారికి తోడు నీడ కోసం కూడా ఇక్కడ సంబంధాలు చూడబడు ఆఫీస్ లొకేషన్ జగద్గీర్ గుట్ట హైదరాబాద్